ఆశ్రయం కల్పించాం? వేరే వాళ్ళకి ఎంతమంది అన్నం తినడానికి మనం సాయం చేశాం? ఎవరికైనా ఉద్యోగం ఇప్పించామా? పని కల్పించామా? ధన సాయం చేశామా? మాట సాయం చేశామా? వస్త్రాలు సాయం చేశామా? ఏ సాయం చేశాం? ఆపదలో ఉంటే కనీసం వెంటనే పలకరించడానికి వెళ్ళి వాళ్ళని ఓదార్చామా? దానికి కూడా మనకి వంద వంద నమ్మకాలు. భర్త పోయి ఆవిడ బాధపడుతుంటే ఆవిడని పలకరిస్తే మనకేదన్నా అవుతుందేమో అని మనం బాధపడతాం. చాలా గొప్ప సమాజం మనది. వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చా? మంగళవారం కదా, అమావాస్యట కదా, రాత్రిట కదా, వితంతువుని చూడొచ్చా? అక్కడ వితంతువులు అందరూ హత్య చేశారేమో నాకు అర్థం కాదు. భర్తని భర్తను ఏమైనా చంపేశారా? వితంతువుని చూడడానికి ముహూర్తం ఏంటంటే అర్థం లేని మాట, పిచ్చాచారం. అది ఎక్కడా లేదు, ఏ శాస్త్రంలో లేదు. బాధపడుతోంది ఆవిడ. ఆవిడ ఇంటికి మనం వెళ్ళాలి. మన స్నేహితులైనా మన బంధువులైనా వెంటనే వెళ్ళి బాధపడకమ్మా, నీకు మేము ఉన్నాం, మేము పిల్లలు లాంటి వాళ్ళం, అన్నదమ్ములు లాంటి వాళ్ళం, ఏదో జరిగిపోయిందని ఏం చేయలేం, పోయిన వాళ్ళని తీసుకురాలేం, నువ్వేం బాధపడకు, నీకున్నావని వెంటనే వెళ్ళి చెప్పడానికి శుక్రవారమా, మంగళవారమా, రాత్రి, పగల, అమావాస్య, దానికి వంద రకాలు చూసుకోవడమా? పైగా మా ఇంటికి మొన్నే మా కోడలు కాపురానికి వచ్చిందండి, వెళ్ళొచ్చో వెళ్ళకూడదు. నీ కోడలు కాపురానికి రావడానికి ఆవిడ భర్త పోవడానికి సంబంధం ఏమిటి? ఇంత పిచ్చి నమ్మకాలు వెళ్ళాం మనం. అంటే అక్కడేదో అశుభం జరిగింది కాబట్టి ఆ అశుభం జరిగిన ఇంటికి పెడితే ఆ అశుభం జిగురులాగా, గమ్మలాగా, బంకలాగా అంటుకుపోయి మన ఇంటికి కూడా వచ్చేసి మన ఇంట్లో కూడా ఎవరో పోతారేమో. ఎంత తీవ్రంగా ఆలోచిస్తున్నామో. నక్సలైట్ల కంటే తీవ్రవాదులు మనమే. అశుభం ఎక్కడ అంటుకోదు, శుభం కూడా అంటుకోదు. అంటుకోవడం ఏమిటి అర్థం లేనమాట. కనీసపు మానవత్వాన్ని మర్చిపోతున్నామండి. పది పన్నెండేళ్ల పాటు టీవీల కారణంగా భక్తి పెరుగుతుంటే ఆధ్యాత్మికవేత్తలం ప్రవచనాలు చెప్పేవాళ్ళం మేము సంతోషించాం. మా సంతోషం ఎందుకు ఉపయోగపడిందంటే మాకు ఖాతాలు పెరిగాయి, అందుకే ఉపయోగపడింది. కార్తీక మాసంలో ఎక్కడా ఊపిరి ఆడలేదు మాకు, ఒక్కరోజు ఖాళీ లేదు నాకు. నాకు అసలు గొంతు బాగాలేదని అంటే ఎంత ఉంటే అంతే మాట్లాడండి, దానికి అర్థం లేదు. ఇంకా ఎంత ఉంటే అంతే ఏమిటి గొంతు బాగాలేదంటే? గొంతు ఎంత ఉంటే ఇంత లేకుండా ఉంటుందా అంటే అవసరం అంతే. ఎందుకంటే మేము ఆరాధన చేసేసామండి, ఏం చేస్తే ఏమిటి? గుడి కట్టేసామంటే మీరు వచ్చి చేయాలండి. వీధికో గుడి కట్టేస్తున్నారు, కొత్తగా బోళ్ళు గుళ్ళు కట్టేస్తున్నారు. ఒక గుడి కట్టామంటే రెండు పోలీస్ స్టేషన్ల అవసరం తగ్గిపోవాలి. గుడి ప్రాధాన్యం అది, గుడి గొప్పతనం అది. ఒక గుడి కట్టామంటే పోలీస్ స్టేషన్ తీసేయాలి అక్కడి నుంచి. గొడవలు ఉండకూడదు, కేసులు ఉండకూడదు ఇంకా. కానీ గుళ్ళు ఉంటున్నాయి, పోలీస్ స్టేషన్లు ఉంటున్నాయి. గుళ్ళు కారణంగానే పోలీస్ స్టేషన్లు కూడా పెరుగుతున్నాయి. అంటే మనం భక్తిని ఎలా తీసుకుంటున్నాం మనం, అది అది మనం ఆలోచన చేయాలి.